Swaraj News కి స్వాగతం. అందరి వాడిగా ఉంటా ఎంపీ ఈటెల రాజేందర్ కృతజ్ఞత సమావేశానికి హాజరు. కుత్బుల్లాపూర్ అసెంబ్లీ నియోజకవర్గం నూట పంతొమ్మిదవ డివిజన్ ఓల్డ్ బోయిన్పల్లిలోని మానస సరోవర్ అపార్ట్మెంట్ వాసుల కృతజ్ఞత సమావేశానికి మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ హాజరయ్యారు. ఈటెల రాజేందర్ను ఘనంగా అపార్ట్మెంట్ వాసులు సన్మానించారు. మేరా ఎంపీ ఈటెల అంటూ స్లోగన్ ఇవ్వగా మేరా ప్రజా మల్కాజ్గిరి అన్న ఈటెల రాజేందర్. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ తనకు ఓటు వేసి గెలిపించినందుకు ధన్యవాదాలు అని, ఎంపీగా గెలిచిన తర్వాత నేను అందరి వాడిగా ఉంటూ మీ సమస్యల పట్ల సంపూర్ణ అవగాహన కలిగి ఉంటా అన్నారు. చెరువు, డ్రైనేజీ, ట్రాఫిక్ సమస్యలు తీరుస్తా ప్రజలు కట్టిన పన్నులతో వారికి సకల సౌకర్యాలు, భద్రత కల్పించడం ప్రభుత్వాల బాధ్యత అని వ్యాఖ్యానించారు ఈటెల.
आपने जो प्रश्न पूछा है ये सही प्रश्न है। भाई साहब ने याद किया, सारे तेलंगाना का जो इनकम है seventy percent income from Hyderabad alone only, Hyderabad alone only. तो आप लोग जितने जो टैक्सेस भरता है आप जरूर पूछ सकते हैं, your your हक है, आपका हक है। ज़रूर मैं मैं नया नया पॉलिटिक्स में नया हूँ नहीं हूँ, मैं इधर नया हूँ मगर पॉलिटिक्स में नया हूँ, पार्टी में नया हूँ, ज़रूर करेंगे। నేను మీ అందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ సమస్యల పట్ల సంపూర్ణమైన అవగాహన ఉన్నవాడిని, I understand everything. దీనికి పరిష్కారం కూడా గతంలో కొట్లాడినోడిని పరిష్కారం కోసం అవకాశం అయితే చేసిన వాడిని కూడా, కొట్లాడిన వాడిని అధికారం అయితే చేసిన వాడిని కాబట్టి డెఫినెట్గా నాకు ఒకసారి రాజకీయాల్లోకి వచ్చి గెలిచిన తర్వాత నేను ఎంపీ అందరి కోసం ఉంటా, అన్ని ప్రాంతాల కోసం ఉంటా, నేను అన్ని సమస్యల పరిష్కారం కోసం ఉంటా. నేను కార్పొరేటర్ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, రాష్ట్ర ప్రభుత్వమైనా, కేంద్ర ప్రభుత్వమైనా అందరి బాధ్యత ఒకటే, అందరి బాధ్యత ఒకటే. మనం ప- కట్టిన పన్నుల డబ్బుతో మనకు సౌకర్యం కల్పించడం, మంచి ప్రణాళికలు ఇవ్వడం, మంచి సెక్యూరిటీ ఇవ్వడం. నేను భారతీయుడిని అని చెప్పి ఎప్పుడైతే మాట్లాడిండ్రో ఆమె ఇండియన్ అని చెప్పి గౌ గౌరవంగా గర్వంగా బతికేటువంటి లా అండ్ ఆర్డర్ కూడా ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. ఇప్పుడిప్పుడే కాబట్టి నేను వస్తా. ఇప్పుడు హాఫ్ ఆఫ్ the Hyderabad, మన మల్కాగిరి అంటే న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీ, ఇవాళ mini India, half of the Hyderabad వస్తుంది. డెఫినెట్గా అవన్నీ ఆ బాధ్యత ఇప్పుడిప్పుడే కదా, జస్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది, తప్పకుండా వస్తా. సమస్యలు ఎట్లుంటాయో, సమస్యలకు పరిష్కారం ఎట్లొస్తుందో అవన్నీ చేసి చేసి ఉన్నోళ్ళం మేము, గుర్తుపెట్టుకో.
ఎందుకంటే డెఫినెట్గా నేను ఇప్పుడు రావడము, చూడడము, తెలుసుకోవడము ఇవన్నీ అక్కడ ఉండదు. మట్టిగా కొన్ని కామన్ ఇష్యూస్ ఉంటాయి, కొన్ని కామన్ ఇష్యూస్ ఉంటాయి, ఎక్కడ పోయినా కామన్ ఇష్యూస్ ఉంటాయి. అవి చెప్పాల్సిన అక్కర్లేదు, తప్పకుండా చేయాల్సి ఉంటుంది. లైటింగ్ కావాలి, కామన్ ఇష్యూ. ట్రాఫిక్ ఇబ్బందిగా ఉంది, కామన్ ఇష్యూ. డ్రైనేజ్ అంతా చెత్త చెత్త అంతా పోతున్నారు, కామన్ ఇష్యూ. మొత్తం చెర్లన్నీ ఒకనాడు మనకు తాగే నీళ్ళని అందించిన చెరువు. తెలంగాణలో తెలుగులో క్యా బోల్తే మాలూమ్, तालाब माँ का जैसा है, गांव के लिए माँ का जैसा है तालाब, मगर आज దుర్గంధ పూరిత, మీ బోర్లు పొల్యూట్ అయిపోతున్నాయి, మీకు బాయిలు పొల్యూట్ అయిపోతున్నాయి, తాగే నీళ్లు కలర్ వస్తూ ఉన్నాయి, మొత్తం మురికి కూపాలుగా మారిపోయింది, ఈగలు, దోమలు, దుర్గంధం ఇవన్నీ ఉన్నాయి. దానికి తోడుగా మీరు చెప్పినట్టుగా అక్కడక్కడ మట్టి నింపుకొని అక్కడ ఇల్లు కట్టుకొని ఇలా మంచిగా బతికేటువంటి ప్రజలకు కూడా సెక్యూరిటీ లేకుండా పోయింది. అందుకని ఇవన్నీ ఉన్నాయి, మాట్లాడదాం. ఇవన్నీ మీరు ఆవేశం చెందకండి. అవన్నీ మీరు చెప్పిన దానికంటే మా దగ్గర ఎక్కువ సమాచారం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సమాచారం లేకుండా ఉండం, కానీ సెన్సిటివిటీ ఉండాలి, సోయి ఉండాలి, కన్సర్న్ ఉండాలి, పరిష్కరించాలన్నటువంటి కమిట్మెంట్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. సమస్యలు తెలిస్తే అందరికీ, కానీ దాటేసుకపోవడం కాదు, ఉన్నంతలో తప్పకుండా చేసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మీరు మీరు ఇచ్చిందే దానికోసం. అధికారం అనేది అలంకారం కోసం రాదు, అధికారం అనేది సేవ చేయడం కోసం వస్తుంది. నాయకుడు అనేవాడు నాయకుడు కాడు, నాయకుడు అనేవాడు ప్రజలు ఆశీర్వదిస్తే, గుర్తిస్తే వచ్చేది అది, గుర్తుపెట్టుకోండి. దాని లిమిటేషన్, దాని దాని లోబడి పనిచేయాలి తప్ప దానికి భిన్నంగా పనిచేసే ఆస్కారం ఉండదు. మీరు చెప్పిన చెరువు ఇష్యూ, ఆ చెరువు దుర్గంధపు సంబంధించిన దాని పరిణామ క్రమం సంబంధించిన ఇష్యూస్, ఈ మురికి కాలువలు అవి ఉప్పొంగినప్పుడు మొత్తం మునిగిపోయి ఇళ్ళకు నీళ్ళు వస్తే ఎట్లా బాధపడుతున్న తీరు, ఇవాళ లా అండ్ ఆర్డర్ ఎట్లా ప్రాబ్లం ఉంది, లైటింగ్ సమస్య ఎట్లా ఉంది, ఇవన్నీ తప్పకుండా నేను వస్తా, తప్పకుండా మాట్లాడుకుందాం. ఎప్పుడు మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటారు, మొత్తం ఈ రెండు కాలనీల ప్రజలతో ఎప్పుడు ప్రత్యక్షంగా మాట్లాడుకునే భాగ్యం కలిగిస్తారో మీరు చెప్తే అప్పుడు వస్తారు.